Chhaava movie ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని ఊపేస్తుంది భయ్య. ఈ మూవీ క్రియేట్ చేస్తున్న రికార్డులు అన్నీ ఇన్ని కాదు. ఎప్పటి నుంచో సరైన హిట్టు లేక సతమతమవుతున్న బాలీవుడ్కి చావా మూవీ ఒక్కసారిగా ఊపిరిపోసింది. ఈ మూవీలో విక్కీ కౌశల్ చేసిన యాక్టింగ్కి క్రిటిక్స్ అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ మూవీ 3 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంది. అయితే ఇప్పుడు అందరిలో ఒక డౌట్ మొదలైంది భయ్య. అదేంటంటే, బేసిక్గా చావా మూవీ డిసెంబర్ 5న రావాల్సింది. అయితే పుష్ప 2 లాంటి భారీ క్రేజ్ ఉన్న మూవీ అదే డేట్కి రిలీజ్ అవడంతో చావా మూవీ పక్కకి తప్పుకుంది. కానీ ఇప్పుడు చావా మూవీ చాలా బాగుండడంతో, భారీ హిట్ అవడంతో కొందరు ఏమంటున్నారంటే, పుష్ప 2 రిలీజ్ అయినప్పుడే చావా రిలీజ్ అయి ఉంటే పుష్ప 2కి గట్టి దెబ్బ పడేది అని. హిందీలో పుష్ప 2 ఎలాంటి విధ్వంసం క్రియేట్ చేసిందో మనకందరికీ తెలిసిందే. దాదాపు 830 కోట్ల నెట్టు కలెక్ట్ చేసింది పుష్ప 2. అయితే చావా గనుక పోటీగా వచ్చి ఉంటే పుష్ప 2కి వచ్చే కలెక్షన్స్ అన్నీ చావాకే వచ్చేవి అని అంటున్నారు. 830 కోట్ల నెట్టు కాదు కదా, 500 కోట్లు కూడా కలెక్ట్ చేయడం పుష్ప 2కి కష్టంగా మారేది అని చులకనగా మాట్లాడుతున్నారు. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.